ఫస్ట్ ఇట్లా వేపుకోవాలి, అయితే బాగా వస్తాయి.
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇక మా ఆవిడ అటుకులు ఫ్రై చేస్తుంది. ఫస్ట్ అటుకులు ఈ విధంగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయండి, టేస్టీగా టేస్టీగా ఇంకా క్రిస్పీగా కూడా ఉంటాయి. అంటే తొందరగా మెత్తగా కావన్నట్టు చాలా బాగుంటాయి. ఇట్లా లైట్గా ఇట్లా టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఇట్లా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకుంటే చిన్నపిల్లలకు తినడానికి కూడా చాలా బాగుంటాయండి ఇట్లా. తర్వాత ఇవన్నీ ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొంచెం గిన్నె వేడైన తర్వాత నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి, ఇలా పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది. ఫస్టే పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత మిగతా అన్నీ వేసుకోవాలి. ఎందుకంటే ఫస్టే అన్నీ వేసుకుంటే మెత్తగా అవుతుంది, అంతగా బాగుండదు. స్టార్టింగ్ అన్నీ వేస్తే అవి ఇవన్నీ మాడిపోతాయి అన్నట్టు. తర్వాత పల్లీలు బాగా ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకునేటప్పుడు జాగ్రత్త, నూనె చిల్లి మీద పడుతుంది. కరివేపాకు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత జీలకర్ర, కొంచెం జీలకర్ర. మీరు ఆవాలుంటే ఆవాలు వేసుకోండి, మాకు ఆవాలు అందుబాటులో లేవు కాబట్టి ఇటు జీలకర్ర ఉంది, జీలకర్ర వేసుకున్నాం. తర్వాత అల్లం ఎల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ వేసిన తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి మంచిగా. సిమ్లో పెట్టుకొని పచ్చి వాసన పోయేంత వరకు, అది మొత్తం విడిపోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అన్నిటికీ పట్టేటట్టు అడుగంటుకోకుండా మంచిగా ఫ్రై చేసుకొని ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి, అడుగంటుకోకుండా. తర్వాత పసుపు, మనకి ఎంత కలర్ కావాలనుకుంటే అంత పసుపు వేసుకోండి. ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకుంటే సరిపోతుంది. కలర్ ఈ విధంగా వస్తుంది. తర్వాత అటుకులన్నీ దాని మీద వేసుకోవాలి. ఉప్పు ఫస్ట్ వేయకూడదండి. అటుకులన్నీ మనం పోపు అయితే ఏదైతే వేసుకుంటామో దాంట్లో ఈ అటుకులు వేసుకొని ఆ వేడి వేడిగానే అటుకులు వేసుకొని మంచిగా దాన్ని ఆ నూనె అంతా దానికి మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకొని మంచిగా అన్నిటికీ అంతా అటుకులు అన్నిటికీ పట్టేటట్టు వేసుకొని తర్వాత అటుకుల మీద ఉప్పు వేసుకోవాలి. ఫస్టే నూనెలో అంటే చాలామంది వేస్తారు, ఇక వాళ్ళకు అనుకూలంగా తీరుగా వేసుకుంటారు. కానీ అటుకుల మీద ఉప్పు వేసుకోవాలి, నూనెలో వేయొద్దండి ఎప్పుడు. మేమైతే ఇలానే చేసుకుంటాము ఈ విధంగా. ఆ నూనె అటుకులకు అంతా అటుకులకు అన్నిటికీ పట్టేలాగా ఇలా చేసుకుంటే ఆ వేడికి అటుకులు మంచిగా ఇట్లా బెండ్ అవుతాయండి. ఆ బెండ్ అయినప్పుడు క్రిస్పీగా బాగుంటుంది. పచ్చి అటుకులు వేసుకున్నామంటే అవి కొన్ని రోజులకు మెత్తగా అవుతాయి. మనం కలిపిన కొద్దిసేపటికి అవి మెత్తగా అయితే టేస్ట్ ఉండవు, తినడానికి కూడా కొంచెం మంచిగా అనిపించవు.